హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఇంట్లోనే ఈజీగా ఆనియన్ సమోసా తయారు చేద్దాము. ఒక కప్పు మైదా పిండి, రుచికి సరిపడా ఉప్పు, గోరువెచ్చని నీటితో పిండిని కలుపుకుందాము. పావుగంట సేపు రూమ్ టెంపరేచర్లో ఉంచుదాము. సన్నగా తరిగిన ఒక ఆనియన్, ఈ ఆనియన్ని కొద్దిసేపటి గాలికి ఉంచుదాము. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని రుచికి సరిపడా ఉప్పు, 1 teaspoon red chilli powder, half teaspoon coriander powder, half teaspoon garam masala, coriander leaves mix చేయండి. 1 tea spoon oil. మరొకసారి పిండిని చాలా మెత్తగా కలుపుకోవాలి. పిండిని చిన్న చిన్న బాల్స్గా చేసుకోవాలి. కొద్దిగా పిండి తీసుకొని బాల్ లాగా చేసి పొడి పిండిలో ముంచి రోల్ చేసుకోవాలి. చాలా పలసంగా రోల్ చేసుకోవాలి. చూడండి ఎంత పలసంగా ఉందో అలాగా పలసంగా రోల్ చేసుకోవాలి. 4 కోణాలను తీసేయాలి. కట్ చేసిన ఒక షీట్ తీసుకొని ఒక షీట్ని ఇలాగా షేప్ చేసుకోవాలి. చూడండి, ఇలాగా అన్ని షేప్ వారి చేసుకున్నాను. పొయ్యి మీద ఒక పెనం పెట్టి పెనంని హీట్ చేసుకోవాలి. హీట్ చేసుకున్న తర్వాత ఒక షీట్ పెట్టండి. షీట్ని కొద్దిగా వేడి తగిలించండి. రెండు వైపులా వేడి తగిలించండి. చూడండి, ఇలాగా రెండు వైపులా వేడి తగిలించండి. 2 టేబుల్ స్పూన్ పొడి మైదా తీసుకొని కలపండి వాటర్తో.
Tell me what you want.
మైదా పిండిని
కొంచెం జాగ్రత్త వేసుకుని మసాలా వేసుకుని, ఆనియన్ మసాలా వేసుకొని మూల లాగాలండి.
ఇలాగా అన్ని షేప్ చేసుకోవాలి. డీప్ ఫ్రై చేద్దాము. ఒక కడాయి తీసుకొని కడాయిలో వేడైన తర్వాత ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ వేడి చేయాలి. నూనె వేడైపోయింది. ఇవి ఒక్కొక్కటి వేసి ఫ్రై చేసుకుందాము. గోల్డ్ కలర్లో ఫ్రై అయిపోయాయి, తీసేయండి. చూడండి, ఆనియన్ సమోసా రెడీ అయిపోయింది. టొమాటో కచప్లో నంచుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.